ఒకప్పుడు రాజకీయ నాయకులంటే ఎమ్మెల్యే పదవిని బాధ్యతగా చూసేవారు, ప్రజాసేవలోనే తరించేవారు, జనం సొమ్ము ఒక్క రూపాయి కూడా తీసుకునేవారు కాదు. కానీ నేడు దాదాపుగా 90% మంది అవినీతి పరులే, డబ్బు కోసం గడ్డి తినే నీచులే. ఒక్కసారి గెలిస్తే 100 కోట్లు, రెండోసారి కానీ గెలిస్తే 300-400 కోట్లు సంపాదించేస్తున్నారు. ఇక కుల బలం, నీచానికి దిగజారే కబ్జాకోరులు, ఇసుక మాఫియాగాళ్లైతే వేల కోట్లకు పడగలెత్తుతున్నారు. కానీ 4 సార్లు సూర్యాపేట ఎమ్మెల్యేగా గెలిచిన కనీసం ఇల్లు కూడా సంపాదించుకుని నేత ఉన్నాడంటే మీరు నమ్మగలరా? ఇది నిజం. అతనే దివంగత మాజీ ఎమ్మెల్యే ఉప్పల మల్సూర్. కమ్యూనిస్టు యోధుడు, దళిత బిడ్డ ఈ మల్సూర్. ఆయన చివరి రోజుల్లో చెప్పులు కూడా కుట్టారు. బతుకు తెరువు కోసం ఆయన తనకు తానుగా 4 రూపాయలు సంపాదించుకున్నారు. అసెంబ్లీ సమావేశాలకు ఆయన ఆర్టీసీ బస్సుల్లో వెళ్లేవారు. ఇలాంటి నిజాయితీ పరుల కోసమే ఆర్టీసీ బస్సుల్లో కూడా ఎమ్మెల్యే ఎంపీల కోసం ప్రత్యేకంగా సీట్లుండేవి. కానీ నేడు ఎమ్మెల్యే ఎంపీ డ్రైవర్లు కూడా కోట్లు సంపాదించే రోజులు వచ్చేశాయి. కానీ ఆయన మాత్రం ప్రజాసేవలోనే తరించేవారు. ప్రజలు ఏదైనా పని కావాలని అడిగితే వెంటనే లెటర్ ప్యాడ్ తీసి దాని మీద సమస్య రాసి సంతకం పెట్టేసేవారు. తన సంచిలోని ముద్ర తీసి వేసి పంపించేసేవారు. ఆ తర్వాత కూడా ఆయన ఫోన్ చేసి కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలను వివరాలు కనుక్కునేవారు. ఫోన్ సదుపాయం ఆ రోజుల్లో చాలా తక్కువగా ఉండేది. అందుకని డైరెక్ట్గా వెళ్లి కలిసేవారు. ఉప్పల మల్సూర్ 1928వ సంవత్సరంలో సెప్టెంబర్ 5న సూర్యాపేట జిల్లా మోతే మండలం సిరికొండ గ్రామంలో పుట్టారు. ఆయన చదువుకున్నది 4వ తరగతి వరకే. కానీ ప్రజాసేవ అంటే ఆయనకు మక్కువ. తాను చదువుకున్నది కొంతే అయినా మల్సూర్ మహా మేధావి, పలుకరిస్తే పలికే మనిషి, నలుగురి కోసం కష్టపడాలనుకున్నారు. నాడు ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే కమ్యూనిస్టుల కంచుకోట. నిజాయితీ పరులైన ఎంతో మంది యోధులున్నారు. వందలు వేల ఎకరాల ఆస్తులను కూడా జనం కోసం పంచిపెట్టిన కమ్యూనిస్టు యోధులున్న జిల్లా అది. భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఓంకార్, ధర్మభిక్షం, మల్లు స్వరాజ్యం లాంటి గొప్ప నేతలు ఉన్న సమయంలో వారి స్ఫూర్తితోనే మల్సూర్ కూడా కమ్యూనిస్టు పార్టీలో చేరి ప్రజల కోసం జనంలో బ్రతికారు. సిపిఎం భావజాలంతోనే ఆయన ఎర్రజెండా పట్టారు. ఓంకార్ దళంలో కొన్నాళ్ళు రహస్యంగా కొరియర్గా కూడా పనిచేశారు. అలా ఆయన పరిచయాలు నాయకుడిని చేశాయి. అతి చిన్న వయసులోనే 1952లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా గెలిచారు. వరుసగా 4 సార్లు గెలిచారు. అయితే ఆయనకు కనీసం ఉండేందుకు ఇల్లు కూడా కట్టుకోలేదు. పైగా గ్రామంలో బడికి చోటు లేదంటే తన మొత్తం స్థలాన్ని బడికి రాసిచ్చిన దాత మల్సూర్. ఉన్నదంతా ప్రజలకే ఇచ్చేశారు ఆయన. ఆయన ఏమీ లేకుండానే కష్టపడుతూ చివరి రోజుల్లో చెప్పులు కుట్టుకుంటూ బ్రతికారు. ఎమ్మెల్యేగా ఉన్న మంది మార్బలం లేకుండా హాయిగా సాధారణ కార్యకర్త మాదిరిగానే బతికారు. 4 రూపాయలు ఎవరైనా విరాళంగా ఇచ్చినా సరే దాన్ని కూడా పార్టీకే విరాళంగా ఇచ్చిన గొప్ప దానగుణం ఉన్న వ్యక్తి మల్సూర్. చివరి రోజుల్లో ఆయన త్యాగం, నిజాయితీ చూసి గ్రామ ప్రజలు సర్పంచ్గా ఏకగ్రీవంగా గెలిపించారు. అయినా సరే జనం సొమ్ము రూపాయి కూడా తీసుకోలేదు, ప్రజలకే ఖర్చు పెట్టారు. తనకు తనగా గ్రామంలో చెప్పులు కుట్టుకొని 4 రూపాయలు సంపాదించుకుని కుటుంబాన్ని పోషించుకున్నారు. జనం సొమ్ము తినద్దు, అది మహాపాపం. మనమే నాయకులం కాబట్టి మన డబ్బులు జనం కోసం ఖర్చు పెట్టాలి తప్పితే మనం ముట్టుకోవద్దని చెప్పేవారు ఆయన.
ఆయన దారిలో నాయకులుంటే ఈ పాటికి మన రాష్ట్రం, దేశం రూపురేఖలే మారిపోయేవి. అలా ఆయన కడు పేదరికంలోనే బ్రతికి 2000 సంవత్సరంలో చనిపోయారు. ఇప్పుడు గ్రామంలో మల్సూరు కోడళ్ళు మాత్రమే ఉంటున్నారు. వాళ్ళు కూడా దయనీయ స్థితిలో కాలం వెళ్లదీస్తున్నారు. కూలి పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. తమకు కనీసం ఓ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళైనా ఇవ్వమని గతంలో అధికారులు, నేతలకు మొరపెట్టుకున్నా కూడా ఎవరూ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళైనా ఇవ్వమని వాళ్ళు కోరుతున్నారు. దేశం మొత్తం పేరు తెచ్చుకున్నారు. కానీ మాకు కనీసం నిలువ నీడ కూడా సంపాదించి పెట్టలేదు. చనిపోయే వరకు నిజాయితీగానే బ్రతికారు. ఆయనకు విగ్రహాలు కూడా గొప్పగా ఉన్నాయి. కానీ మల్సూరు కుటుంబానికి ఇల్లు లేదని గ్రామస్తులు కూడా వాపోతున్నారు. ప్రభుత్వాలు తమను ఆదుకోవాలని ఎన్నో ఏళ్ల నుంచి కోరుతున్నా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఎందుకంటే దళితుడు కాబట్టి. అదే అగ్రకులం నేతైతే కొన్ని డబ్బులు సంపాదించుకునేవారు, లేదంటే ఆయన్ని దేవుడు చేసి ఊరూరా విగ్రహాలు పెట్టేవారు. కమ్యూనిస్టు యోధుడు, దళిత బిడ్డ కాబట్టే ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత అయినా కూడా తమ బ్రతుకులు బాగుపడతాయనుకున్నారు. కానీ వారి జీవితాలేమీ మారలేదు. నిఖార్సైన నేతగా, ఎమ్మెల్యేగా నేటి తరాలకు కూడా స్ఫూర్తిగా నిలిచిన మల్సూర్ను మనమంతా స్మరించుకోవాలి. నేటి నాయకులు ఆయన కాళ్లు కడిగి నెత్తిన చల్లుకున్నా కూడా పనికిరారనేది వాస్తవం. సర్పంచుల నుంచే కార్లు మెయింటైన్ చేసే రోజులు వచ్చేశాయి. మరి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నీతిగా బ్రతికారంటే ఆయన మంచితనానికి మొక్కాలి. కనీసం ఇప్పటి ప్రభుత్వమైనా మల్సూర్ కుటుంబాన్ని ఆదుకోవాలి. వారికి ఇల్లు మాత్రమే కాదు, ఆర్థికంగానూ వారిని ఆదుకుంటే నిజాయితీ పరుడైన మల్సూర్కు గొప్ప నివాళి అర్పించినట్లవుతుందనడంలో సందేహమే లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.